ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభు అయిన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జనవరి నెల ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఆరు గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము గొప్ప గాయకుడు. గొప్ప గాయకుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. జెఫన్యా గ్రంథం మూడో అధ్యాయం పదిహేడు వచనం. నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మల్ని రక్షించును, ఆయన బహు ఆనందంతో నీ యందు సంతోషించును, నీ యందు తనకున్న ప్రేమను బట్టి శాంతం వహించి నీ అందరూ సంతోషం చేత ఆయన హర్షించును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మీరు అంతా ఎలా ఉన్నారండి? ప్రతిదినం కూడా మీరు ప్రార్థన చేసుకుంటున్నారా? వేకువనే లేచి నాలుగు గంటలకే లేక నాలుగున్నరకే ఐదు గంటలకే లేచి ఒక గంట సేపు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకొని ప్రభువును స్తుతించి మహింపరిచి మోకాళ్ళపై దేవుని వాక్యం చదువుకుంటున్నారండి. మీ కుటుంబాల్లో ఉదయ సాయంకాలాలు ఆ కుటుంబ ప్రార్థనలు ఉన్నాయండి. మరి ప్రార్థించే కుటుంబమే ఆ శక్తివంతమైన కుటుంబము, కలిసి ఉండే కుటుంబం అని ఒక దైవజనుడు తెలియజేశాడు. కనుక దేవుని బిడ్డారా, మరి మీకోసం మేము ప్రతిదినం కూడా ప్రార్థన చేస్తున్నాం. దేవుని వాక్యంలో ఈ జెఫన్యా గ్రంథం మూడో అధ్యాయం పదిహేడు వచనంలో, నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మల్ని రక్షించును, ఆయన నీ యందు బహు ఆనందంతో సంతోషించును, తన ప్రేమను బట్టి నిన్ను గురించి హర్షించును, ఆయన నీ యందు ఉత్సహించును అని ఉత్సహించు పాడగలడని దేవుని వాక్యం చూస్తున్నాం. అంటే దీని అర్థం ఏమిటంటే, దేవుడు తన ప్రజల మధ్య నివసిస్తూ వారు రక్షించడానికి శక్తిమంతుడైన యోధుడు. ఆయన వారిపై అపారమైన ప్రేమతో సంతోషించి పాడుతూ ఆనందిస్తాడు. ఇది దేవుని సన్నిధి, రక్షణ, ప్రేమ మరియు ఆనందాన్ని సూచిస్తుంది. దేని బిడ్డ, ఈ సమయంలో ఏ సమస్యలో, ఏ కష్టంలో, ఏ సమస్యలో, మరి ఏ వ్యాధిలో, ఏ ఏ విధమైన పరిస్థితుల్లో మీరు ఉన్నారో, మన దేవుడు శక్తిమంతుడైనటువంటి దేవుడు మీ సమస్య నుంచి, బాధ నుంచి, కష్టాల నుంచి విడిపించడానికి, రక్షించడానికి శక్తిమంతుడైన యోధుడిగా యోధుడిగా ఉన్నట్లుగా చూస్తున్నాం. నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు. దేవుడు తన ప్రజలకు దూరంగా లేడండి, వారి మధ్య నివసిస్తున్నాడని, వారు రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడని ప్రభు వారు వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానం పట్టుకొని ప్రభు దేవుని బిడ్డలారా మీరు ప్రార్థన చేయండి. మన మధ్య ఉన్నాడు. ఎక్కడిద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉన్నారు, వారి మధ్య నేను ఉన్నాను అని ప్రభువారు సెలవిచ్చాడు. కనుక దేవుని బిడ్డ, దేవుడు నాకు నన్ను విడిచిపెట్టేశాడు, నాకు దూరంగా ఉన్నాడు అనుకోవద్దు. ప్రభు మన మధ్య ఉన్నాడు అనేటువంటి విశ్వాసాన్ని కలిగి ప్రార్థన చేయండి. ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మల్ని రక్షించును. మన దేవుడు బలహీనుడైనటువంటి దేవుడు కాదండి, ఆయన బలవంతుడైన దేవుడు, శక్తిమంతుడైనటువంటి దేవుడు. మరి ఆయన కృపాకనికరగల దేవుడు. తప్పకుండా మీ సమస్య నుంచి, బాధ నుంచి, వ్యాధుల నుంచి, అన్నిటి నుంచి కూడా ఆయన మిమ్మల్ని రక్షించ రక్షిస్తాడు. మన దేవుడు బలవంతుడు, తన ప్రజలను అన్ని అన్ని కష్టాల నుండి రక్ష రక్షించగల శక్తి ప్రియ ప్రభు వారికి ఉంది. ఆయనే రక్షించే యోధుడు. అందుకే ఆయన బలవంతుడైన దేవుడు అని చూస్తున్నాం. ఆయన నీ యందు బహు ఆనందంతో సంతోషించును, తన ప్రేమను బట్టి నిన్ను గురించి హర్షించునని చూస్తున్నాం. తన ప్రజలను చూచి దేవుడు చాలా సంతోషిస్తాడు. తన ప్రేమతో వారిని శాంతపరిచి వారిని చూచి ఉల్లాసంగా ఉంటాడు. ఎంత గొప్ప విశేషం అండి. ఆయన యందు ఉత్సహించి ఉత్సహించు పాడగలడు. ఈ వచనం దేవుని ఆనందాన్ని వ్యక్తి వ్యక్తీకరిస్తుంది. ఆయన తన ప్రజల మధ్య ప్రజల పట్ల ఉండే లోతైన ప్రేమను, ఆనందాన్ని పాటల రూపంలో పాడుతూ వ్యక్తప వ్యక్తపరుస్తున్నట్లుగా చూస్తున్నాం. ఇక్కడ దేవుని ప్రేమ, ఆయన శక్తి మరియు తన ప్రజలతో ఆయనకున్న సన్నిహిత సంబంధాన్ని వివరిస్తుంది. ఇది కష్ట సమయంలో భక్తులకు, దేవుని బిడ్డలకు గొప్ప ఓదార్పునిస్తుంది. ఒక శనివారం మధ్యాహ్నం సమయంలో ఒక ప్రశాంతమైన నది ప్రక్కన ఉన్న పార్కు, అది నడక వ్యాయామం చేస్తున్నవారు అటు ఇటు వెళుతూ ఉన్నారు. చేపలు పడుతున్న చేపలు పడుతున్న వారు కదులుతున్నారు. పక్షులు చేపలు కోసం ఇంకా మిగిలిపోయిన ఆహారం కోసం పోట్లాడుకుంటున్నాయి. ఆ విధంగానే నేను నా భార్య నా జంటను ఒక జంటను మేము గమనిస్తున్నాం. వారు నల్లజాతి వారు, వారికి నలభై సంవత్సరాలకు పైగా ఉండొచ్చు. ఆమె అతని కళల్లోకి చూస్తుండగా ఎవరైనా గమ గమనిస్తారేమో అన్న పట్టింపు లేకుండా తన సొంత భాషలో ఒక ప్రేమ గీతాన్ని పాడుతూ మరి ఉన్నాడు. ఆ గీతం ఆలకించేంత వినసొంపుగా పాడాడు. ఈ ఆహ్లాదకరమైన కార్యం జెఫన్యా పుస్తకాన్ని ఆలోచింపాల చేసేలా చేస్తుంది. ఎందుకు అని మీరు ఆశ్చర్యపడవచ్చు. జెఫన్యా కాలంలో దేవుని ప్రజలు అబద్ధ దేవుళ్ళకు మ్రొక్కి అనీతిమంతులైపోయినట్లుగా ఈ జెకర్యా గ్రంథం మొదటి అధ్యాయం నాలుగు ఐదు వచనాలు చూస్తున్నాం. అంతేకాకుండా ఇశ్రాయేలు ప్రవక్తలు అపవిత్రమైన వారుగా ఉన్నట్లుగా కూడా మూడో అధ్యాయం నాలుగు వచనం చూస్తున్నాం. తన పుస్తకంలో చాలా వరకు జెఫన్యా రాబోయే దేవుని తీర్పు ఇజ్రాయెల్ మీద మీదనే కాకుండా భూమి మీద ఉన్న అన్ని దేశాలకు వర్తిస్తున్నట్లుగా కూడా మరి రాశాడు. అయినా అయినా జెఫన్యా ముందు ఇంకొక విషయాన్ని చూస్తున్నాం. ఆ చీకటి రోజున పూర్ణ హృదయంతో దేవుని ప్రేమించే ప్రజలు వస్తారని కూడా మరి ఈ భాగంలో మనం చూస్తున్నాం. ఈ ప్రజలకు దేవుడు ఒక పెండి కుమారుడు వలె ఉంటాడు. వారు ఆయనకు ప్రియమైన వారుగా ఉంటారు ఉన్నారన్నట్లుగా చూస్తున్నాం. సృష్టికర్త, యుద్ధవీరుడు, న్యాయాధిపతి అని లేఖనాల్లో దేవునికి అనేకమైన బిరుదులు ఉన్నాయి. అయితే అయితే మన కోసం తన పెదవుల మీద ప్రేమ గీతంతో ఉన్న గాయకునిగా దేవుణ్ణి మనలో ఎంతో ఎంతమంది చూడగలుగుతున్నామండి. ఆయన గొప్ప గాయకుడు అండి. గొప్ప గాయకుడు, ఆయన పాడగలడు, స్తుతించగలడు, సృష్టికర్త, యుద్ధవీరుడు, న్యాయాధిపతి అనే విషయాన్ని మనం మర్చిపోద్దండి. కనుక దేవుని బిడ్డారా, ఈ ఉదయకాలంలో దే ఆ దేవుని ఆరాధించు, స్తుతించు. ఆ దేవుని దేవుని నక్ష మరి నీవు లక్ష్యముంచి దేవుని బిడ్డ, ఆయన శక్తిమంతుడు, ఆయన మన మధ్య ఉన్నాడు, మీ సమస్యలన్నీ తీర్చగలడు, అద్భుతాలు చేయగలడు. ఆయనతో కలిసి గొప్ప గాయకునితో మన పాడి ప్రభును స్తుతించి ప్రభును మహింపరుద్దాం. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు తండ్రి, నువ్వు ఎంతైనా నమ్మదగిన దేవుడు, మీరు గొప్ప గాయకులు నాయన, నువ్వు శక్తిమంతుడు మా తండ్రి, మమ్మల్ని గొప్ప న్యాయాధిపతి నాయనా, నువ్వు అందరి బట్టి నేను స్తుతిస్తున్నాం తండ్రి. ఈ ఉదయ కాలంలో ఈ వర్తమానం వింటూ ప్రతిదినం కూడా వింటూ షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరూ దీవించండి. Holy Trinity Church Ministries ద్వారా మరి నాయన జ ఆయా గ్రామాల్లో, ఆయా మారుమూరు గ్రామాల మురికివాడలు, ఆయా రాష్ట్రాల్లో జరుగుతున్న పరిచయం దీవించి దీనదాసనం దాసురాను విధురాను దిక్కులేని బిడ్డలను తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక్రిటన్ బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకున్నాను. ఎవరైతే నాన్న సీరియస్ కండిషన్లో ఐసీయూలో హాస్పిటల్ ఉన్నారో వారి పట్ల నీ కృప చూపించి కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదములు ప్రారంభం చేస్తున్నావు నాన్న. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నా తండ్రి. మా తండ్రి, ఆ ఉద్యోగం లేని బిడ్డలకు ఈ నెలలో వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. స్వదేశ విదేశాల్లో వివాహం కాని యవన బిడ్డలు వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్తకాం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవునికి అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.